ఉమ్మడి నిజామాబాద్లో మూడో విడత పంచాయతీ ఎన్నికలకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. 20 మండలాల్లోని 333 గ్రామ పంచాయతీలో 45 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. మరో 288 పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. ఇక దీనికోసం ఎన్నికల సామాగ్రిని సిబ్బందికి అందజేస్తున్నారు. ఆర్మూర్, బాన్సువాడ రెవెన్యూ డివిజన్ పరిధిలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక దీనిపై మరింత సమాచారం మా Nizamabad ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు.
Nizamabad జిల్లాలో మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే మొదటి విడత చూసినట్లయితే బోధన్ రెవెన్యూ డివిజన్ పరిధిలో జరిగాయి, కామారెడ్డి రెవెన్యూ డివిజన్. రెండో విడత చూసినట్లయితే ఎల్లారెడ్డి డివిజన్లో, Nizamabad జిల్లాలో రూరల్లో జరిగాయి. మూడో విడత చూసినట్లయితే ఆర్మూరు రెవెన్యూ డివిజన్లో ప్రస్తుతం అయితే ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే ప్రస్తుతం అయితే Nizamabad జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే మొత్తం 165 సర్పంచ్ స్థానాలు ఉన్నాయి. వీటిలో 19 ఏకగ్రీవం అయ్యాయి. అయితే 146 సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఈ 146 సర్పంచ్ స్థానాలకు చూసినట్లయితే సుమారుగా 562 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. అయితే మొత్తం 1620 వార్డు స్థానాలు ఉన్నాయి. అయితే ఈ వార్డుకు 490 ఏకగ్రీవంగా ఎన్నికయ్యాయి ఉన్నాయి. 130 ఎన్నికలు జరిగే వార్డు స్థానాలు ఉన్నాయి. అభ్యర్థులు చూసినట్లయితే 3362 అభ్యర్థులు బరిలో ఉన్నారు. అయితే ఓటర్లు చూసినట్లయితే 3,06,795 మంది ఓటర్లు ఉన్నారు. 1490 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. అయితే మధ్యాహ్నం 2 గంటల నుంచి కూడా ఓట్ల లెక్కింపు చర్యలు చేసుకోనున్నారు. అయితే 1490 పీఓలు, 2278 ఏపీఓలు ఉన్నారు. అయితే సిబ్బంది తరలింపు చూసినట్లయితే 38 రూట్లు ఏర్పాటు చేశారు. 58 మంది మైక్రో అబ్జర్వర్లు, 38 జోనల్ అధికారులు ఉన్నారు. అయితే వెబ్కాస్టింగ్ ద్వారా సుమారుగా చూసినట్లయితే 51 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అయితే Nizamabad జిల్లాలో చూసిన ఆర్మూర్ డివిజన్లో 12 మండలాల్లోని 165 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అయితే ఆర్మూరు, ఆలూరు, నందిపేట్, బాల్కొండ, డొంకేశ్వర్, మెండోరా, ముప్కాల్, వేల్పూర్, భీమ్గల్, మోర్తాడ్, ఏరగట్ల, కమ్మర్పల్లి మండలాలలో ఎన్నికలు జరగనున్నాయి. ఇక కామారెడ్డి చూసినట్లయితే కామారెడ్డి డివిజన్లో బాన్సువాడ డివిజన్లోని 8 మండలాల్లో ఎన్నికలు జరగనున్నాయి. బాన్సువాడ, బీర్కూరు, బిచ్కుంద, డోంగ్లింగ్, జుక్కల్, మద్నూరు, నస్రుల్లాబాద్, పెద్ద కొడప్గల్ మండల పరిధిలో ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం 168 గ్రామ పంచాయతీలకు గాను 28 ఏకగ్రీవం అయ్యాయి. 142 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఉమ్మడి Nizamabad జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే 20 మండలాల్లో 333 గ్రామ పంచాయతీలకు గాను అందులో 45 పంచాయతీలు ఏకగ్రీవం కాగా 288 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. ప్రస్తుతం ఉమ్మడి జిల్లాలో చూసినట్లయితే కూడా ప్రశాంతంగానే ఎన్నికలు సజావుగా జరిగేందుకు కూడా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే మూడో విడత చూసినట్లయితే మూడో విడత బిచ్కుందలో 23 గ్రామ పంచాయతీలు, 204 వార్డులు ఉన్నాయి. అలాగే డోంగ్లీ చూసినట్లయితే 13 గ్రామ పంచాయతీలకు గాను 119 వార్డులు ఉన్నాయి. జుక్కల్లో చూసినట్లయితే 30 గ్రామ పంచాయతీలకు గాను 270 వార్డులు ఉన్నాయి. మద్నూరు చూసినట్లయితే 21 గ్రామ పంచాయతీ గాను 194 వార్డులు ఉన్నాయి. పెద్ద గొల్లపల్లి చూసినట్లయితే 24 గ్రామ పంచాయతీలకు గాను 198 వార్డులు ఉన్నాయి. బాన్సువాడ చూసినట్లయితే 25 గ్రామ పంచాయతీలకు గాను 222 వార్డులు ఉన్నాయి. బిక్నూరు చూసినట్లయితే, బీర్కూరు చూసినట్లయితే 13 గ్రామ పంచాయతీలకు గాను 114 వార్డులు ఉన్నాయి. నసులాబాద్ చూసినట్లయితే 19 గ్రామ పంచాయతీలకు గాను 164 వార్డులు ఉన్నాయి. వీటన్నిటికీ కూడా అధికారులు పోలింగ్ నిర్వహించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మూడో విడత ప్రశాంతంగా జరిగేందుకు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే ఉమ్మడి Nizamabad జిల్లాలో చూసినట్లయితే మొదటి విడత, రెండో విడత పోలింగ్ అయితేనేమి, కౌంటింగ్ అయితేనేమి ప్రశాంతంగా ముగిసింది. ఈసారి కూడా మూడో విడత కూడా ఎన్నికలు అదే కౌంటింగ్ ప్రక్రియను ప్రశాంతంగా ముగించేందుకు అన్ని జాగ్రత్తలు, అన్ని చర్యలు తీసుకుంటున్నారు. మొదట చూసినట్లయితే వార్డుకు సంబంధించి 2 గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభించినారు. ఈ కౌంటింగ్ ప్రక్రియ వార్డు మెంబర్లది ఉంటుంది. వార్డు మెంబర్ల తర్వాత సర్పంచులది ఉంటుంది. సర్పంచ్ తర్వాత వీరందరూ కలిసి కూడా ఉప సర్పంచ్ని ఎన్నుకొని ఉన్నారు. ఈ విధంగా 2 గంటల నుంచి పోలింగు, 2 గంటల నుంచి కౌంటింగ్ను ప్రారంభించేందుకు అన్ని జాగ్రత్తలు, అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇది ఉమ్మడి Nizamabad జిల్లా వ్యాప్తంగా ఉన్న తాజా ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్పాల్, Mega9 distribution centre.